సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. కూటమి పాలన స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతోంది. అలాగే తాను పోటీ చేసిన ప్రతి చోట కూడా జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ భారీ మెజారిటీ సొంతం చేసుకొని అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ కి ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఆ, తాను అధికారంలోకి వచ్చిన తర్వాత, తను ఛార్జ్ తీసుకున్న తర్వాత తన పరిధిలోకి వచ్చిన ప్రతి సమస్యను చిటికలో సాల్వ్ చేస్తూ తనదైన మార్క్ పాలనని ఆ, ప్రజల్లో వేసుకుంటూ ఉన్నారు. అయితే ఆ పవన్ కళ్యాణ్ కి సంబంధించి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఒక వార్త అయితే వైరల్ అవుతూ ఉంది. కేంద్ర నిఘా వర్గాల నుంచి ప్రాణహాని ఉంది పవన్ కళ్యాణ్ కు అంటే ఒక వార్త అయితే ఇప్పుడు వైరల్ అవుతోంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి కాకినాడ సిటీ జనసేన అధికార ప్రతినిధి రాజేశ్వరి పిల్లర్శెట్టి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు పాలన స్టార్ట్ చేసినప్పటి నుంచి, అంటే ఆయన ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా ప్రతి సమస్యను, ఆ, తన పరిధిలోకి వచ్చిన ప్రతి సమస్యను చిటికలో సాల్వ్ చేస్తూ ఉన్నారు, తనదైన మార్క్ ని వేసుకుంటూ ఉన్నారు. అయితే కేంద్ర నిఘా వర్గాల నుంచి తనకు ప్రాణహాని ఉంది కొన్ని గ్రూప్స్ నుంచి అంటూ కూడా కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరిస్తాయని హెచ్చరిస్తున్నాయంటూ కూడా ఒక వార్త ఇప్పుడు ట్రెండ్ అవుతూ ఉంది, చాలా వైరల్ అవుతూ ఉంది. ఇది ఎంతవరకు?
పవన్ కళ్యాణ్ గారు మొత్తం దేశం మొత్తం మీదే రికార్డు నెలకొల్పే విధంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో విజయాన్ని సాధించారు. అంతేకాకుండా సెంట్రల్లో పవర్ లోకి రావడానికి కూడా కారణం అవుతూ ఆయన ఇక్కడ కూటమిని ఏర్పాటు చేసి ఈ ముందుకు తీసుకొచ్చిన తరుణంలో పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని ఉందని చెప్పేసి ఎలక్షన్స్ టైంలో కూడా ఆయనకి మరి ప్రజలలో కలిసిపోయి బ్లేడ్స్ ఆయన గాయపరిచిన సంఘటనలు కూడా మనం న్యూస్ లో అన్ని వచ్చినాయి చూసాము. అంతేకాకుండా ఇప్పుడు ప్రత్యేకించి మూడు వర్గాల నుంచి ఆయన ప్రాణానికి హాని ఉందని చెప్పేసి మనకి నేషనల్ న్యూస్ వస్తా ఉంది. ఆ కారణం ఏమిటి అంటే మతపరంగా కూడా ఆయన హిందూ మతాన్ని ఆచరిస్తున్నారని చెప్పేసి ఆ మతతత్వవాదుల నుంచి, అంతేకాకుండా మరలా ఈ టెర్రరిస్టులు నక్సలైట్స్ నుంచి కూడా ప్రాణహాని ఉందని చెప్పేసి రెండోది. మూడోది మరి ఆ ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అన్యాయాల మీద పోరాడి నిలబడి ఆ మాఫియాలన్నిటికీ వెలికి తీసి వార్నింగ్స్ ఇస్తూ ప్రజల్లోకి అన్ని సమస్యలు తీసుకెళ్లి మరి ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కళ్యాణ్ గారి మీద కూడా ఆయన ఇటువంటి ఆ నిజాయితీతో ముందుకు వెళ్తే ఇంకా ఫ్యూచర్ లో కూడా మళ్ళీ అధికారంలోకి వేరే ఎవరు రావడానికి అవకాశం ఉండదని భావించేసి అటువంటి వర్గాల నుంచి కూడా ఆయనకి ప్రాణహాని ఉందని చెప్పేసి మనకి నేషనల్ న్యూస్ వస్తా ఉంది. ఆ కారణంగా కూడా ఆయనకి ఎన్ఎస్జి నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ అంటే అది అత్యంత హైయెస్ట్ సెక్యూరిటీ, అది చాలా మరి సెలబ్రిటీస్ కి మాత్రమే అది బాగా అధికారంలో ఉన్న వారికి మాత్రమే ఇచ్చేటువంటి సెక్యూరిటీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారికి ఇస్తా ఉందని తెలియవస్తా ఉంది. మరి ఈ వార్తల నేపథ్యంలో మేము మహిళలందరూ కూడా ఎంతో ఆందోళన చెందుతా ఉన్నాం. ఎందుకంటే మహిళల పక్షాన్ని నిలబడి పోరాడేటువంటి నేత పవన్ కళ్యాణ్ గారు. ఆ మహిళల మరి ఉమెన్ ట్రాఫికింగ్ గురించి కూడా ఆయన ప్రస్తావించి ఈ ముప్పై వేల మంది ఇక్కడ నుంచి మరి మిస్ అయ్యారు, వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో ఆయన ఉన్నారు. ఆయన వెంటనే కూడా ఒక అమ్మాయిని పేరెంట్స్ కి తీసుకొచ్చి కాశ్మీర్ నుంచి అది పట్టుకుని తీసుకొచ్చిన సంఘటన కూడా మనం చూస్తా ఉన్నాం.
తొమ్మిది రోజులు
కాబట్టి మహిళల భద్రత విషయంలోనూ అలాగే మహిళలకి సంక్షేమ విషయంలో కూడా ఆయన ఒక అన్నదమ్ముడుగా కళ్యాణ్ గారిని ఎప్పుడు కూడా మహిళలు ఆ కుటుంబ సభ్యుడిగానే, ఒక అన్నగానో, తమ్ముడుగానో, ఒక మేనమావగానో అలా భావిస్తూ ఉంటారు. కాబట్టి మహిళలందరూ కూడా మేము ఎంతో ఆందోళన చెందుతా ఉన్నాం. ఆయన గురించి ఆ అనేక ప్రార్థనలు చేస్తా ఉన్నాం. మేము ఆయనకి రక్షణగా కేంద్ర ప్రభుత్వం మరి మంచి సెక్యూరిటీని ఇవ్వడాన్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ వెనకాల ఈ వర్గాలు ఎవరనేది కూడా వెంటనే దాన్ని పట్టుకోవడం, నివారించడం, ఆయనకి ఇంకా సేఫ్టీ జోన్ లోకి వెళ్ళారు ఆయన, అటువంటి ప్రమాదం లేదని న్యూస్ వచ్చే వరకు కూడా మాకు ఈ ఆందోళన కొనసాగుతా ఉంది. కాబట్టి మేమంతా కూడా సర్వమత ప్రార్థనలు కూడా చేస్తాం. మేము పవన్ కళ్యాణ్ గారి రక్షణ కోసం ఎప్పుడు కూడా మహిళలందరం కూడా ఆడబిడ్డలుగా మేము ఆయన యొక్క శ్రేయస్సుని, సంక్షేమాన్ని కోరుతా ఉన్నాము.
పాలన స్టార్ట్ చేసినప్పుడు డిప్యూటీ సీఎం గా తను అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తన పరిధి కాని వాటి గురించి కానివ్వండి, తన పరిధిలో ఉన్న సమస్యల గురించి కానివ్వండి, తనదైన మార్కు ముద్రను వేసుకుంటూ ఉన్నారు. మహిళల పక్షాన నిలిచిన నేతగా కూడా ఆయనకు ఒక ముద్ర అయితే పడిపోయింది. సో ఆ చాలా మంది ఆ ఇప్పుడు మనం చూసుకుంటే గనక ఎక్కువగా మైనర్లు, రీసెంట్ గా మనం ముచ్చుమర్రి ఘటన చూసుకున్నామండి, లేదంటే విజయనగరం ఘటన చూసుకున్నామండి, ఆడపిల్లల మీద అకృత్యాలు అనేవి చాలా వరకు పెరిగిపోతూ ఉన్నాయి. సో దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది? అంటే దీనికి అసలు కారణం ఏంటి? ఇప్పుడు జనసేన పార్టీ తరఫున ఇటువంటి వాటి మీద ఎలాంటి యాక్షన్?
కళ్యాణ్ గారు ఇప్పుడు కూడా ఆడబిడ్డల భద్రతకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన విషయం మనకి ముందు నుంచి తెలుసు. ఈ అంశం మీద ఆయన దృష్టి పెట్టారు. కాకపోతే ఇవి జరిగిన తర్వాత మళ్ళీ మనం విచారించడం, సాల్వ్ చేయడం కంటే కూడా చాలా పటిష్టమైన చట్టాలను తీసుకొచ్చి ఆ చాలా ఎక్కువ శిక్షలు ఉండి భయపడే విధంగా కూడా వీటిని చట్టాలను తీసుకొచ్చి మహిళలకు అండగా నిలిచి, అంతేకాకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మహిళల్లో బాలికలు ముఖ్యంగా ఈ టీనేజర్స్ లవ్ అఫైర్స్ అనుకుంటూ అందులో ఆ ట్రాప్ లో పడి వెళ్ళడం, లేదంటే ఇక్కడెక్కడ ఉద్యోగాలు ఇప్పిస్తాం అని చెప్పేసి అలా చెప్పడం, ఇటువంటి ఏదైతే అవేర్నెస్ ముఖ్యంగా ఆడపిల్లలకి, టీనేజ్ లో ఉన్న వాళ్ళకి, మహిళలకి ఈ దీంట్లో పడకుండా ఉండే కార్యక్రమాలు కూడా రూపొందించాలని చెప్పేసి మేము జనసేన పార్టీ నుంచి అటువంటి కార్యక్రమాల దిశగా కూడా ముందుకు వెళ్తాము. అంతేకాకుండా కఠినమైన చట్టాలను తీసుకొచ్చి ఆ నేనున్నాను రక్షణగా, పవన్ కళ్యాణ్ ఇక్కడ ఉన్నారు ఆడపిల్లలకి భద్రతగా అంటేనే ఇటువంటి అన్యాయాలు అరాచకాలు చేసే మోకలు ముఠాలు భయపడి వెనక్కి తగ్గే విధంగానే ఆయన కఠినమైన చర్యలు తీసుకుంటారు, అటువంటి చట్టాలు తీసుకొస్తారని మేము ఆశిస్తా ఉన్నాం.
పాలనకు సంబంధించి ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పాలన చూసుకుంటే కనుక అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పుకోవచ్చు. అయితే గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా కాకినాడ సిటీ పరిధిలో కానివ్వండి, రూరల్లో కానివ్వండి, వీటన్ని వెలికి తీసి వాటిని సాల్వ్ చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. మున్ముందు ఎలాంటి
ఎవరైతే ఈ అక్రమాలకి పాల్పడ్డారో గత ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా రాష్ట్రంలో అసలు శాంతి భద్రత లేకుండా ఇసుక మాఫియా, అలాగే మన సివిల్ సప్లైకి సంబంధించిన అన్ని కూడా సరుకులు పేదలకు రవాణా చేయవలసిన, పంపిణీ చేయవలసిన సరుకులన్నింటిలో కూడా మాఫియా, అంతేకాకుండా డ్రగ్స్ ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మనకి ఆంధ్రప్రదేశ్కి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా మరి డ్రగ్స్ కి మేము నిలవ నిలయమైపోయింది. ఇవన్నిటి మీద కూడా ఎక్కడెక్కడ అక్రమాలు జరిగినాయో, మరి ఎర్రచందనం, ఇలా అనేకమైన మాఫియాలు, ఈ దానికి ఏమైనా అంతుమంతులైనటువంటి మాఫియాలు, అక్రమాలు జరిగినాయి. వాటిలన్నిటి మీద దృష్టి పెట్టారు. ఇది కక్ష సాధింపు ధోరణితో ఏమాత్రం కూడా కూటమి ప్రభుత్వం కానీ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళరు. ద- కానీ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుని పటిష్టంగా కేసులు నమోదు చేసి వారి మీద కఠినమైన చర్యలు మాత్రం తీసుకుంటారు. ఆ దిశగా ముందుకు వెళ్తా ఉన్నారని తెలియజేస్తున్నాం.
మేడం, మొత్తానికి ఆ కూటమి ప్రభుత్వం అధికారం చేజిక్కించిన తర్వాత పాలనలో దూసుకుపోతా ఉంది. అయితే కాకినాడ అర్బన్ కానివ్వండి, రూరల్ కానివ్వండి, జరిగిన అన్యాయాలు, అక్రమాలు, గత ప్రభుత్వ హయాంలో జరిగినవన్నింటినీ కూడా బయటకు తీసి వాటిని సాల్వ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఒక వార్త అయితే చక్కర్లు కొడుతూ ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు ప్రాణహాని ఉందంటూ ఆ ప్రస్తుతం అయితే ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఆల్రెడీ కేంద్ర నిఘా వర్గాలు కూడా హెచ్చరించాయంటూ కూడా చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి మహిళ ఆ, ఎవరైతే జన సైనికులు ఉన్నారో, జన మహిళా సైనికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి. తమ వంతుగా కూడా మేము సర్వమత ప్రార్థనలు చేస్తాము, పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి హాని జరగకుండా ఉండాలంటూ కూడా వీళ్ళంతా కోరుకుంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హసన్ తో అనుశ్రీ, సుమన్ టీవీ.